Crazy update, Vishwambhara మూవీలో మెయిన్ విలన్ అతడే. వచ్చే ఏడాది భారీ సినిమాలు తెలుగు ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయబోతున్నాయి. అందులో ప్రధానంగా చెప్పుకోదగ్గ మూవీ చిరంజీవి విశ్వంభర. బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ ఫ్యాంటసీ డ్రామా 2025 సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. వచ్చే ఏడాది భారీ సినిమాలు తెలుగు ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయబోతున్నాయి. ఈ సినిమాకు సంబంధించి ప్రతి వార్త ఆసక్తి రేపుతుంది. ఇప్పుడు ఈ సినిమాలో మెయిన్ విలన్ గా రావు రమేష్ తప్ప మరెవరూ నటించరనే వార్త బయటకు వచ్చింది. హిందీ నటుడు కోసం వెతికిన మేకర్స్ ఆ పాత్రకు సరిపోయేవారు దొరకపోవడంతో రావు రమేష్ ని తీసుకున్నారని తెలుస్తోంది. రావు రమేష్ సాలిడ్ యాక్టర్ అని, చిరంజీవితో సమానంగా నటించగల సామర్థ్యం ఉన్న వ్యక్తి. త్రిష హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో చిరంజీవికి దొరబాబు అనే పేరు సమాచారం. ప్రస్తుతం ప్రత్యేకంగా వేసిన సెట్ లో ఓ ఫ్యామిలీ సాంగ్ ను చిత్రీకరిస్తున్నారు. కాగా హీరోయిన్ ఈషా చావ్లా మరోసారి వార్తల్లో నిలిచింది. ఈషా చావ్లా విశ్వంభర మూవీలో కీలక పాత్రలో నటిస్తోంది. ఆమెతో పాటు హుషారు సినిమాలో నటించిన రమ్య పసుపులేటి కూడా ఈ సోషియో ఫ్యాంటసీ వెంచర్ లో నటిస్తోంది. తాజాగా రమ్య తన సోషల్ మీడియాలో చిరంజీవితో కలిసి దిగిన ఫోటోను షేర్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన స్టార్ దర్శకుడికి కృతజ్ఞతలు తెలిపింది. ఈ చిత్రంలో పలువురు ప్రముఖ నటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి సంగీత దర్శకత్వం ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి అప్పగించారు. 2024 జనవరి 10న ఈ సినిమా విడుదల కావడంతో త్వరలో మరిన్ని ఆసక్తికరమైన అప్డేట్స్ రానున్నాయి. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన గుంటూరు కారం సినిమా సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. హైదరాబాద్ లో వేసిన భారీ ఇంట సెట్ లో మహేష్ బాబు ఫ్యామిలీకి సంబంధించిన కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. ఇప్పుడు ఇదే ఇంటి సెట్ మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర షూటింగ్ కు బ్యాక్ డ్రాప్ గా పనిచేస్తుంది. ఈ వార్త సోషల్ మీడియా సర్కిల్లో చక్కర్లు కొడుతోంది.